Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mango sago dessert. ఎంతో టేస్టీగా, చల్ల చల్లగా, చాలా హాయిగా, చాలా సూపర్గా ఉంటుంది డ్రింక్ అనేది. మనకు చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా చేస్తాను, ఒకసారి చూసేసేయండి. మనకి సమ్మర్లో ఇలా డ్రింక్స్ అంటే చాలా ఇష్టపడుతుంటారు కదా పిల్లలు కూడా. దానికోసం ఒక 2 కప్పుల పాలను తీసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి, మాడనివ్వకండి. చూడండి, పాలని ఇలా మరగనివ్వండి. పాలు అనేటివి మనం 2 కప్స్ వేసాం కదా, సగం వరకు మరిగేంత వరకు మరగనివ్వండి. ఇలా కలుపుతూ ఉండండి. పైన మీగడలాగా వస్తుంది కదా, మీగడ మొత్తం లోపలికి అనుకుంటూ కలిపేసేయండి. ఇప్పుడు ఒక సగం కప్పు చక్కెర వేసేసి చక్కెర మొత్తం కలిసేటట్టు కరిగిపోయేంత వరకు కలపండి. ఈలోపు ఒక చెంచా కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని పాలు వేసేసి ఉండలేం లేకుండా కలిపేసేయండి ఇలా. ఇప్పుడు మరుగుతున్న పాలలో ఈ కస్టర్డ్ మిల్క్ వేసేసేయండి. కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత ఉండలు కట్టకుండా మనము కలుపుతూ ఉండాలి. మనకు పాలు అనేటివి ఇంకా కొంచెం చిక్కపడుతూ ఉంటాయి కదా. చూడండి, ఇలా కలిపేసేయండి. కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. కొద్దిసేపు మరిగాయి కదా, పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఇంకొక బౌల్ పెట్టుకొని ఒక 3 కప్స్ వరకు వాటర్ని వేయండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ మరిగేలోపు ఒక బౌల్ తీసుకొని ఒక చెంచా సబ్జా గింజలు వేసుకొని దాంట్లోకి వాటర్ వేసి ఒక 5 మినిట్స్ నానబెట్టేసేయండి. వీటిని పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనకు వాటర్ మరిగిపోతాయి కదా, ఇందులోకి ఒక పావు కప్పు సగ్గు బియ్యం వేసుకోండి. సగ్గు బియ్యం మొత్తం జెల్లీలాగా వాటర్ బాల్స్ లాగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా, మొత్తం ఉడికిపోయాయి కదా. అవి అలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు మామిడి ముక్కలు వేసుకోండి. మామిడి పండు ముక్కలు వేసుకోండి. ఇలా మొత్తం సన్నగా పేస్ట్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకోండి. పేస్ట్ చేసిన తర్వాత చూడండి, మనకు సాబుదానా అనేటివి ఇలా ఉడికిపోవాలి.
ఇలా ఉడికిన తర్వాత మొత్తం వడపోసేయండి. వాటర్ ఏం లేకుండా వడపోసేసుకోవాలి. మొత్తం ఇలా వడపోసుకున్న తర్వాత ఈ మిల్క్లో వేసేసేయండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కస్టర్డ్ మిల్క్ మ్యాంగో ఉంది కదా, దాంట్లో వేసేసేయండి సాబుదానా. అలాగే సబ్జా నానబెట్టుకున్నాం కదా ముందుగా, అవి కూడా వేసేసేయండి వాటర్తో సహా. ఇవి వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకోవాలి. సబ్జా అలాగే సాబుదానా మొత్తం మిక్స్ అయిపోవాలి. ఈ మ్యాంగో కస్టర్డ్ మిల్క్లో మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఒక సగం కప్పు వరకు మామిడి ముక్కలు వేసుకోండి. మామిడి పండు ముక్కలు వేసేసుకొని పైనుంచి కొంచెం కాజు పొడి, అలాగే కొంచెం బాదం కొంచెం సన్నగా తురిమింది వేసుకుంటున్నాను నేను. ఈ రెండు వేసేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి, కొద్దిగా కూల్ అయ్యేంత వరకు. మనం కూల్ కూల్గా తాగడం చాలా ఇష్టపడుతుంటారు కదా పిల్లలు కూడా. సమ్మర్లో ఈ డ్రింక్ అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా గ్లాస్లోకి పోసేసిన తర్వాత మనం పైనుంచి కొంచెం మళ్ళీ కొంచెం బాదం పొడి, కొంచెం కాజు పొడి వేసి కొంచెం డెకరేట్ చేసుకుందాం. చూడండి, ఇలా పైన కొంచెం కొంచెంగా వేసేసేయండి. చూసారు కదా, దీంట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చల్ల చల్లగా ఇలా డ్రింక్ని సర్వ్ చేయొచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది ఇలా కూల్గా. అంతే అండి, mango sago dessert ready అయిపోయింది. Thank for watching.